రేపు మనకు ఏకాదశి, అలానే కాకుండా మంగళవారం అండి, Sravana Mangalavaram కాబట్టి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యండి. ఇలా గనక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. తులసి మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి రేపు మంగళవారం ఏకాదశితో కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అండి, తులసి మొక్క ఉన్న ప్రతి మహిళ కూడా అండి ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తే తప్పనిసరిగా అప్పులు తీరిపోతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర పరిహారం అనేది చేసేసుకోండి. అలానే కాకుండా Sravana Mangalavaram అండి, మనకు మంగళవారం పరమ పవిత్రమైనది కదా. అలానే ఏంటంటే కనుక ఏకాదశి కూడా వచ్చిందని మనకు చాలా శక్తివంతమైనదని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఆగస్టు అంటే ఐదవ తేదీన ఏంటంటే కనుక మంగళవారం నాడే ఏకాదశి కలిసి వచ్చిందనమాట. ఇదేంటంటే రెండవ Sravana Mangalavaram ఏకాదశి రావటం చాలా విశేషమని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణను పూజిస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. Sravana Mangalavaram సందర్భంగా అందులోనూ మనకు ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవిని అంటే పూజించిన మన కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అలానే మనం ఈ రోజున ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఆగస్టు ఐదవ తేదీన అంటే కనుక రేపు మంగళవారం రోజున రెండవ Sravana Mangalavaram నాడు పుత్రతా ఏకాదశి వచ్చింది. ఇది ఎంతో శక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున సంతానం లేని దంపతులు విష్ణుమూర్తిని పూజిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అంటే కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా పిల్లలు ఉన్న తల్లిదండ్రులండి ఏకాదశి తిథి రోజున విష్ణుమూర్తిని పూజ అంటే పూజిస్తే మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీ పిల్లలకు మంచి తెలివితేటలతో పాటు చక్కగా చదువు కూడా అంటే అంటగడుతుంది. అలానే కాకుండా చదువులో కూడా బాగా రాణిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఏకాదశి తిథి రోజున చేసే విష్ణు పూజలకు అఖండ ఐశ్వర్యంతో పాటు జన్మ జన్మల అదృష్టం కూడా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఎన్నో ప్రయోజనాలను కలిగిన ఈ యొక్క ఏకాదశి తిథి రోజున మనం వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా సులభంగా ఇంట్లోనే పూజించుకోవాలండి. మనం ఏంటంటే కనుక మంగళవారం నాడు ఆద మంగళవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని, అలాగే కాకుండా Sravana Mangalavaram సందర్భంగా గౌరీదేవిని పూజించండి. ఏకాదశి వ్రతాన్ని చేసేవారు తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని నుదిటిన కుంకుమతో బొట్టు పెట్టుకొని మట్టి గాజులు వేసుకుని ఏకాదశి వ్రతాన్ని చేసుకోవాలి. బియ్యపిండితో మీ పూజ గదిలో ఏంటంటే గనక ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని అంటే చక్కగా అలంకరణ చేసేసుకుని తులసి ద అంటే తులసిమాల తులసి దళాలను సమర్పించి అలానే కాకుండా పూలతో కూడా చక్కగా అలంకరణ చేసేసుకుని మనం వెంకటేశ్వర స్వామిని అలంకరించుకోవాలి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ Sravana Mangalavaram గౌరీదేవిని పూజిస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి పసుపుతో చేసి గౌరీదేవిని అంటే తయారు చేసుకుని కుంకుమ బొట్టు పెట్టి గౌరీదేవికి పుష్పాలు సమర్పించి మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. అయితే ఈ ఏకాదశి సందర్భంగా మట్టి దీపాలు కానీ లేదంటే గనక పిండి దీపాలను కానీ వెలిగిస్తే చాలా మంచిదనమాట. విశేషంగా ధనలాభం కలుగుతుంది. అందులోనూ మనం ఏంటంటే గనక రావి ఆకు పైన దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీనారాయణలు ఏంటంటే గనక రావి ఆకులు కొలువై ఉంటారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఆకుపైన దీపాన్ని పెడితే చాలా మంచిదనమాట. కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. కోరిన కోరిక కూడా తొందరగా తీరిపోతుంది. ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులకు అంటే పూజించే భక్తులకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. రెండు మట్టి ప్రమిదలను అంటే వెలిగించుకున్నా చాలా మంచిది. అలానే కాకుండా మీ ఇంట్లో మీరు ఏంటంటే కనుక నార్మల్గా పిండి దీపం చేసుకున్నా మంచిదనమాట. ఇలా చేసుకోవటం వల్ల బాగా కలిసి వస్తుంది. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన దీపం ఏదైనా ఉందా అంటే కనుక అది పిండి దీపం అని చెప్పొచ్చు. పిండి దీపం వల్ల జాతక దోషాలు, జాతక సమస్యలు, కుటుంబ కలహాలు, కుటుంబంలో ఏర్పడే కొన్ని అంటే చికాకులు, చిరాకులు ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. అలానే కాకుండా పిండి దీపం పెట్టడం వల్ల మంచి ఫలితాలను కూడా మనం చూడవచ్చు. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం కాబట్టి అంటే పిండి దీపం ఇష్టం కాబట్టి ఈ రోజున పిండి దీపం వెలిగిస్తే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సులభంగా మనం పొందొచ్చు. అలాగే మీ పూజ గదిలో ఏంటంటే కనుక తప్పనిసరిగా ఒక రాగి చెంబుని పెట్టుకోండి. రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసి అందులో రెండు తులసి దళాలను వేసేసి పూజ గదిలో పెట్టి రాగి చెంబులో అంటే త్రిమూర్తులు, త్రిమాతలు కొలువై ఉంటారు. పూజ గదిలో రాగి చెంబు పెడితే రాగి అంటే రాబడిని పెంచుతుంది కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుందన్నమాట. ఇలానే ఇంకా మీరేంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయటం, బెల్లంతో చేసిన పానకం నైవేద్యంగా పెట్టడం, వడపప్పుని కూడా నివేదన చేయటం, గౌరీదేవికి తాంబూలం సమర్పించటం, పూజ గదిలో ఉన్న కుంకుమను తీసుకొని ఆడవారు మంగళసూత్రానికి పెట్టుకోవటం, అలానే కాకుండా మంగళసూత్రానికి కుంకుమతో బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది పూజ పూర్తయిపోయిన తర్వాత. అలా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక గోవింద నామాలు చదువుతూ విష్ణువుని పూజించాలి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ పఠించుకుంటే మంచిదనమాట. కటిక పేదరికంలో ఉన్నా సరేనండి మనం ఏంటంటే కనుక చక్కగా కోటీశ్వరులాగా మారిపోతాము. ఈ ఏకాదశి తిథి రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఏంటంటే కనుక యాలకులను తీసుకోండి. ఇరవై ఒక్క యాలకులను తీసుకుని పసుపు దారంతో దాన్ని గుచ్చి మీరేంటంటే కనుకనండి ఒక మాలలాగా తయారు చేసుకొని ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఇలా కనుక చేసుకుంటే మీకుండే సమస్యలన్నీ కూడా తీరిపోయి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పూజ పూర్తయిన తర్వాత యాలకుల మాలను తీసేసి మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీ పర్సులో కానీ పెట్టుకోండి. మీ ఇంట్లో ఏంటంటే కనుక ధనం విపరీతంగా పెరుగుతుంది, ఆదాయం రెట్ అంటే రెట్టింపు అవుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే గౌరీదేవిని పూజిస్తే ఐశ్వర్యం అలాగే కాకుండా సౌభాగ్యానికి లోటు ఉండదనమాట. ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనది, అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైనది అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఏకాదశి తిథి రోజున ఇలా నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే పూజ చేసుకుంటారో అలాంటి వాళ్లకు కోటి జన్మల పుణ్యంతో పాటు విశేషమైన ధనలాభం కూడా ప్రాప్తిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఏకాదశి తిథి రోజు ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. లక్ష్మీ రూపమైన తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయటం, కుంకుమను అంటే సమర్పించటం, పసుపుని సమర్పించటం, అంటే ఇలా మనం ఏంటంటే కనుక దీపారాధన చేసుకోవటం ఇవన్నీ చేయాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా కొన్ని రెండు చుక్కల పాలు, చిటికెడంత కర్పూరం పొడి, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ పసుపుని కలిపి తులసి మొక్క దగ్గర సమర్పించేసి మనం ఏదైనా కోరుకుంటే కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా మనకు మంచి మేలు కూడా చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా సమర్పించండి. అంటే నీటిని సమర్పిస్తాం కదా, చెంబడి నీటిని తీసుకుని చిటికెడు కర్పూరం పొడి, రెండు చుక్కల పాలు, చిటికెడు కుంకుమ పసుపుని కలిపి ఇంకా ఆ నీళ్లను పోసేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ఇలా నీటిని సమర్పించేటప్పుడు మీరు కోరిక కోరుకుంటే సరిపోతుందన్నమాట. ఇంట్లో ఎంత చక్కగా మనం పూజ చేసుకుని తులసి కోటని పూజించుకుంటామో అంత చక్కగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షించబడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక తులసి మొక్క అత్యంత పవిత్రమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. తులసి మొక్క దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడతాయన్నమాట. అందుకే మీకు అప్పుల బాధలు అధికంగా ఉన్నా, అనేక రకాల ఇబ్బందులు పడిపోతున్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అప్పులు తీరటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. మీరు కూడా కోటీశ్వరులాగా మారిపోతారు, అప్పిచ్చే స్థాయికి వెళతారనమాట. అంత చక్కగా ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మంగళవారం రోజు అప్పుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక అప్పులున్నాయని బాధపడతారు. అప్పులున్నాయని బాధపడటం వల్ల మన అప్పు తీరదండి. దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటేనే మన అప్పు తీరిపోతుందన్నమాట. దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసేసుకుని ఫలితాలను పొందాలన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక పసుపు ఉంటుంది కదా, మన అందరి ఇళ్ళలో పసుపు ఉంటుంది. మనం ఎలాగో ఈరోజు గౌరీదేవిని పూజిస్తాం కదా, పసుపు ముద్దని చేసుకుని గౌరీదేవిగా భావించి మనం పూజించడం జరుగుతుంది కదా. అలా మీ ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి మీరేంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం, గౌరీదేవిని పూజించడం, తులసి మొక్క దగ్గర అంటే ఇలా విధి విధానాన్ని ఆచరించడం, మొత్తం పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత మీరు తులసి కోట దగ్గరకు వచ్చేయండి. ఒక స్పూన్ అంత పసుపు తీసుకోండి. ఖచ్చితంగా ఒక స్పూన్ అంత పసుపు తీసుకోవాలి. అలా తీసేసుకున్న ఈ పసుపులో ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, పచ్చకర్పూరం పొడి చిటికెడు కలిపేసి దాన్ని ఏంటంటే కనుక నీళ్లు పోసేసి ముద్దలాగా చేసుకోండి. అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత ముద్ద చేయాలండి ఆ పసుపుతో. అలా ముద్దలాగా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక మన అప్పు తీరాలని, అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని, మంచి ఫలితాలు రావాలని ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ యొక్క పసుపు ముద్ద ఉంటుంది కదండి, ఆ పసుపు ముద్దను ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టండి. పెట్టేసి ఇంకొకసారి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. పసుపుకు ఆకర్షించుకునే గుణం ఉంటుంది. పసుపు మనం చెప్పింది వింటుంది. అంటే మనం ఏదైతే మాట చెప్తామో అదేంటంటే కనుక మంగళకరంగా భావించబడుతుంది కదా, శుభకరంగా మంగళకరంగా భావించబడేదనమాట. పసుపు చాలా పరమ పవిత్రమైనది, దేవతలకు ఇష్టం కాబట్టి మనకు దైవానుగ్రహం కలిగించడంతో పాటు ధనాన్ని కూడా రప్పిస్తుందండి. పసుపు అత్యంత పవిత్రమైనదనమాట. అందుకే సంకల్పం చెప్పేసి పెట్టుకొని ఇంకా తర్వాత వదిలేయండి. ఇంకా అనంతరం ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లోనే ఆ పసుపు ముద్దని ఇంకా పడేసుకోండి, సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరే స్థాయికి వెళతారు, అంటే తీర్చుకోగలుగుతారు. ఏదో ఒక రూపంలో ధనం వస్తుంది, చేతికి అందుతుంది. ధన సమస్య పూర్తిగా అంటే తొలగిపోయి మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ పరిహారం అయితే చెయ్యండి. కేవలం చూడండి, ఒక పసుపు ముద్ద వల్ల మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరగటంతో పాటు మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతామని చెప్పొచ్చు. అంటే ఇలా చిన్న చిన్న పరిహారాల ద్వారా ఏంటంటే గనక తప్పకుండా అంటే ఫలితం ఉంటుందన్నమాట, ఉండదని కాదు, ఉంటుంది. దానివల్ల మనకు రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. మనం ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారాలే కదా, వీటి ద్వారా ఏం జరుగుతాయి అనుకుంటాం. ఆ చిన్న పరిహారాలే ఎక్కువగా ఫలితాలను తెచ్చిపెడతాయని చాలా మందికి తెలియని విషయం అనమాట. అందుకే మీరు ఇలా ఏంటంటే కనుక పరిహారాన్ని పనిచేసేలాగా పసుపు ముద్దతో పరిహారం చేస్తే తప్పకుండా అండి అప్పు తీరుతుంది. అంటే పెద్ద పెద్ద కోట్లలో ఉండే అప్పులు తీరుతాయని మనం చెప్పట్లేదు, కానీ చిన్న చిన్న అప్పులైతే తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా రేపు ఏంటంటే కనుక మంగళవారం ఏకాదశి కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఎరుపు రంగు వస్త్రాలను ధరించకండి. ఎరుపు ధరిస్తే మీ జీవితంలో అప్పు పెరుగుతుంది, అనేక రకాల కష్టాల్లో పడిపోతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక కష్టాలు అనుభవించిన అంటే అనుభవించవలసిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఎంత బాధపడిపోతారంటే కనుక అయ్యో అన్నట్టుగా ఉండిపోతుందన్నమాట. అందుకే ఎరుపుకు దూరంగా ఉండండి. అలానే కాకుండా ఇంట్లో ఎర్ర టమాటాల కూర, ఎర్ర కందిపప్పు కూరని వండకండి. వాటి వల్ల కూడా కొన్ని కష్టాలు మనమే కోరి తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. ఇలా చేసుకోకూడదు. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఆవు మీ ఇంటికి వచ్చిన నమస్కారం చేసుకోండి, ఆవు దగ్గరికి వెళ్ళైనా సరే నమస్కారం చేసుకోండి. ఏకాదశి అలానే కాకుండా పరమ పవిత్రమైన అంటే మంగళవారం కదా, మనము చక్కగా అండి ఈ రోజున ఆవుని పూజించుకున్న అద్భుతం జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఇలా కలిసొచ్చిన రోజు మనం ఏదైనా అంటే పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజు మీరు పిండి దీపం పెట్టుకుంటే కూడా మీకు అద్భుతం జరుగుతుంది. అంటే మట్టి దీపం అంటే కనుక మట్టి ప్రమిదల్లో దీపం పెట్టమని అర్థం అనమాట అండి. మట్టి ప్రమిదల్లో ఏంటంటే కనుక మీరు అంటే ఇలా ప్రమిదల్లో నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి దీపారాధన చేయొచ్చు. పిండి దీపం అంటే కనుక బియ్య పిండితో అంటే ప్రమిదను చేసేసి చక్కగా గోవిందనామాన్ని వేసేసి వెలిగించి దీపారాధన చేసుకోవచ్చు. అలా కూడా మీకు ఏంటంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా ఈ రెండు దీపాలలో మీరు ఏ దీపం పెట్టుకున్నా కానీ మీకైతే అదృష్టం, ఐశ్వర్యం, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణ యొక్క దయతో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అనేక రకాల కష్టాలు, సమస్యలు, బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా అండి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అప్పుల బాధలు పడిపో అంటే అప్పుల బాధల్లో పడిపోయాము, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు కూడా ఈ పనిని చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరైతే మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల మంచి మేలు చేకూరుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే రేపు మంగళవారం అలానే కాకుండా ఏకాదశి తిథితో కలిసి వస్తుంది కదా. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఇలా అంటే నార్మల్గా అండి మీరు అంటే పిల్లలు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా సంతానం కలగాలంటే అంటే సంతానం కలగాలంటే విష్ణుమూర్తిని మనం పూజించుకోవాలి. విష్ణు రూపంగా భావించి ఆలయాలకు వెళ్ళండి. చదువు బాగా రావాలి, మా పిల్లలు ఎదగాలనుకునేవారు తల్లిదండ్రులు ఏంటంటే కనుక రేపు పుత్రద ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఒక ఐదు అరటి పళ్ళను తీసుకుని చిన్నపిల్లలకు దానంగా ఇవ్వండి. అలా చేయటం వల్ల పిల్లలపై ఉండే ఇబ్బంది అంతా కూడా పోయి వాళ్ళ ఎదుగుదల బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లుకోండి. ఇలా కనుక గుమ్మం దగ్గర ఇది రెండు కలిపి చల్లితే లక్ష్మీదేవి అంటే ధనంతో మీ ఇంటికి వస్తుంది, డబ్బుల మూటతో మీ ఇంటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. గుమ్మము పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లో అడుగు పెడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా మంది కూడా లక్ష్మీదేవి మా ఇంటికి రాదు, మా ఇంట్లో ఉండదు, మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది, మేము ఎన్ని పూజలు చేసుకున్నా కానీ ఆ తల్లి మమ్మల్ని ప్రసన్నం అంటే మాకు ప్రసన్నం అవ్వనే అవ్వదు, Lakshmi Kataksham కలగదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి రేపు గుర్తుపెట్టుకోండి.
మంగళవారం కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందండి. ఎందుకు ఇది చల్లటం వల్లనే వస్తుందంటే కనుక దీనికి అంత పవర్ ఉంటుందన్నమాట. అలా పవర్ ఉంటుంది కాబట్టి ఆ తల్లి మన ఇంట్లోకి రావటం అనేది జరుగుతుందన్నమాట. గాజు గ్లాస్ని తీసేసుకుని అందులో మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కొంచెం అంతా నీటిని తీసుకోండి, మరి నిండుగా ఏం అవసరం లేదనమాట. ఇలా కొంచెం గంధము, ఆ తర్వాత వచ్చేసి ఇలా కొంచెం కుంకుమని పోసేయండి ఆ నీటిలో, చిటికెడు కుంకుమ. ఆ తర్వాత వచ్చేసి ఇలా అత్తరు ఉంటుంది కదా, ఈ రెండు చుక్కలు కలపండి. అత్తరు లేదండి అనుకుంటే నార్మల్గా రోజ్ వాటర్ని కలపండి. కలిపేసి చిటికెడే గంధం పోయండి, ఎక్కువ వద్దు. చిటికెడు కుంకుమ, చిటికెడు గంధము, రెండు చుక్కలు అత్తరు, లేకపోతే రెండు చుక్కలు రోజ్ వాటర్ కలిపేసి గుమ్మం దగ్గర చల్లేయండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోండి.